ఈరోజు panasakaya ముక్కలతో కుర్మా కూర తయారు చేసుకుందాం. తయారు చేసుకునే విధానం: ముందు కళాయి పెట్టి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి panasakaya ముక్కలు కడిగిన ముక్కలు అందులో వేసి కొద్దిగా వేగనివ్వాలి. అందులో పసుపు, కొద్దిగా ఉప్పు, సరిపడినంత ఉప్పు కొద్దిగా ఏగనిచ్చాక ముక్క మెత్తబడ్డాక ఉల్లి వేసుకోండి. కలిపేసి ఉల్లి కూడా కొద్దిగా ఎర్రగా ఏగనిచ్చిందాక తర్వాత కొద్దిగా పులుసు కొద్ది వేయాలి. చింతపండు నానబెట్టి కొద్దిగా గ్లాసుతో కొద్ది నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు వేసి ఉడకనియ్యండి. కొద్దిగా మెత్తబడిన తర్వాత పెరుగులో కొద్దిగా శనగపిండి కలిపి, ఒక స్పూన్ శనగపిండి కలిపి, శనగపిండి బాగా కలిగినట్టుగా పెరుగు అందులో కూరలో వేసేయండి. వేసి కొద్దిగా దగ్గర పడ్డాక కొద్దిగా దగ్గర పడిన దాకా ఉంచి కొద్ది కారం వేసి కలిపేసి కొద్దిగా దగ్గర పడిన దాకా ఉంచి స్టవ్ కట్టేయడమే.
panasakaya కుర్మా రెడీ.